రైతుల శ్రేయస్సు కోసం కృషి చేసే నాయకుడు, రైతు పక్షపాతి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అంటూ రైతులు ధాన్యాభిషేకం చేశారు. పెద్దపల్లి జిల్లా పెద్దంపేటలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని రైతులతో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. రైతులు పండించిన ధాన్యానికి కాంగ్రెస్ ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించిందని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చెప్పారు. దీంతో పాటు వారు ఎక్కడైనా అమ్ముకునే స్వేచ్ఛ కల్పించిందని పేర్కొన్నారు.
రైతు పండించిన ధరకి పూర్తి గిట్టుబాటు ధర కలిగిస్తూ ప్రభుత్వం రాగానే ఏ ఒక్క గింజ కూడా తగ్గకుండా ఎలాంటి కోతలు లేకుండా రైతుకు ఆ రోజు ప్రభుత్వం లేనప్పుడు ఇచ్చినటువంటి మాటను, ఆ రోజు వారు పడ్డ కష్టాలను స్వయంగా చూసి వారందరితో కలిసి మేమున్నాం, భరోసా ఉన్నామని భరోసా ఇచ్చి అప్పుడు ప్రభుత్వంతో రైతులకు న్యాయం చేయాలని పోరాటం చేసి ఆ చూసిన కష్టాలన్నీ కూడా పడకుండా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తాం. ప్రతి పంటని ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా కొనే కార్యక్రమం చేస్తా ఉన్నాం. వాళ్ళ సన్న బియ్యం దాదాపుగా గతంలో దొడ్డు బియ్యమే 6 లక్షల క్వింటల్ ఎకరాల్లో పండిస్తే ఈరోజు అది తగ్గింది. దాదాపు 2,50,000 ఎకరాల్లో అది పండిస్తే 4 లక్షల ఎక్కువ ఎకరాల్లో సన్నాలు పండించారు. కారణం ప్రభుత్వం సన్న బియ్యానికి 500 బోనస్ ఇస్తా అనడం, ఎక్కడ కూడా కోత లేకుండా ఆదుకుంటా అనడం. ఇది రైతు ప్రభుత్వంపై పెట్టుకున్నటువంటి నమ్మకం. ఈ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి ఇప్పటికే 100 కోట్లకు గాను ఈ 500 బోనస్ ఇచ్చే కార్యక్రమం దీనికి ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పటికే 35
ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటకు కట్టుబడి సన్నధాన్యం పండించిన రైతులకు 500 రూపాయల బోనస్ డబ్బులు వారి ఖాతాల్లో వేస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. గత ప్రభుత్వంలో కొంతమంది మిల్లర్లు ధాన్యం కొనుగోలులో రైతులను దగా చేశారని ఆయన విమర్శించారు. అలాంటి వారిని రేవంత్ సర్కార్ బ్లాక్ లిస్టులో పెట్టిందని తెలిపారు. తూకంలో అవకతవకలు జరగకుండా పారదర్శకంగా ధాన్యం కొనుగోలు చేసేందుకు కాంగ్రెస్ సర్కార్ కట్టుదిట్టమైన చర్యలు చేపట్టిందని చెప్పారు. అన్నదాతల కోసం రాజీ లేని కృషి చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చిత్రపటాలకు రైతులు ధాన్యాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలియజేశారు.
పాటు ఈ ప్రాంత నాయకులు దుద్దిల్ల శ్రీధర్ ముగ్గురు కూడా రాజ్ ఠాకూర్ అన్న గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ప్రాంతానికి బండలవాగు ప్రాజెక్టు తీసుకురావడం కోసం కానీ, జెన్కో ప్రాజెక్టు తీసుకురావడం కోసం కానీ అనునిత్యం నిరంతరం శక్తి వంచన లేకుండా మేము వెంబడి చూస్తూ ఉన్నాం. అన్నం కూడా తినకుండా కేవలం ఛాయల మీదనే ఆధారపడి సెక్రటరేట్లో నిజంగా కూడా ఒక ఘోరాతి ఘోరంగా అనద్దు కానీ ఒక అటెండర్ లాగా అందరి దగ్గర తిరిగి అన్న ఎమ్మెల్యే అనే విషయాన్ని కూడా మర్చిపోయి ప్రజల శ్రేయస్సే భాగంగా పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు మా పెద్దంపేట గ్రామానికి సంబంధించిన రైతులందరి పక్షాన రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసినటువంటి నేపథ్యంలో మా గ్రామంలో సుమారు 200 మందికి రుణమాఫీ జరిగినటువంటి సందర్భంలో ఈరోజు మరి మన తెలంగాణ ప్రాంతంలో ఒక సాంప్రదాయం ఉంటుంది. ఆరుగాలం కష్టపడి తీసుకొచ్చుకున్నటువంటి పంటలో ఒక కుంచెడు బియ్యాన్ని చిన్నయ్య పెద్దయ్య దేవునికి తీస్తారు. కాబట్టి ఇవాళ మా దేవుడు రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు, రాజ్ ఠాకూర్ అన్న గారు అని చెప్పి నమ్మి ఈరోజు.